అగో గల్లు గల్లు గజ్జెగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జెగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు,
పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు,
వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
గల్లు గల్లు గజ్జెగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు.
నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు దూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు,
పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
అడుగులే పిడుగుల వాలి ఓరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి.
అడుగులే పిడుగుల వాలి ఓరన్న నవ్యాంధ్రకి వెలుగివ్వాలి.
అగో చంద్రన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోలే మారాలి.
లోకేష్ అన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోల మారాలి.
అగో గల్లు గల్లు గజ్జెగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు కొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి.
పసుపు రంగు జెండనెత్తుదా. అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండనెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండనెత్తుదా. అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి, తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యనా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యనా.
గల్లు గల్లు గజ్జె గట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు.
నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు దూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు,
పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
అడుగులే పిడుగుల వాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి.
అడుగులే పిడుగుల వాలి.
చేసినటువంటి పరిపాలన దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఏ రకంగా సంతోషిస్తున్నారు అన్న విషయాలు మనందరం కూడా తెలుసుకొని దానికి అనుగుణంగానే మిగిలిన 4 సంవత్సరాల 9 నెలల కాలం మనందరం కూడా పరిపాలన చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా అందించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే వారం రోజుల పాటు 100 రోజుల్లో జరిగినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా చేయమని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మరి ఈ కార్యక్రమాన్ని 2 రోజుల నుంచి కూడా ప్రారంభించుకున్నాం. మరి గౌరవ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని మన టౌన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి పెద్దిపోయిన ప్రసాద్ గారు, గౌరవనీయులు బడేటి చంటి గారిని అభిమానించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ గడిచిన 100 రోజుల్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో 2-3 విషయాలు చెప్తూ ఉంటారు. మరి మా విషయానికి వస్తే మరి మేయర్ గారు, అట్లాగే ఒక 24 మంది కార్పొరేటర్లు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. రావడానికి గల ముఖ్య కారణాలు కూడా మీరందరూ కూడా నగర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి మేము వైసీపీ కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు కానివ్వండి, కార్పొరేటర్, డిప్యూటీ మేయర్, మేమందరం కూడా మరి ఈ పార్టీలోకి రమ్మని చెప్పి గౌరవ శాసనసభ్యులు వారు ఆహ్వానించడం, అట్లాగే మేమందరం కూడా మరి ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఎక్కడ చూసినా కానీ అరాచకాలు కానివ్వండి, అట్లాగే ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా కుంటిపడిందంటే ఉద్యోగస్తులకు టయానికి జీతాలు లేవు. రాష్ట్రంలో 90-95% పరిశ్రమలన్నీ కూడా కుంటబడిపోయినాయి. చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగాలు లేవు. చదువుకుంటారంటే నాణ్యమైనటువంటి విద్యని చెప్పేటువంటి పుస్తకాలు కానీ మెటీరియల్ కానీ ఏది కూడా అందుబాటులో లేవు. పిల్లలు చదువుకోవడానికి కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ కానీ సౌకర్యాలు కానీ ఏది కూడా స్కూల్లో పెట్టకపోవటం, చదువుకున్నటువంటి పిల్లలకి ఉద్యోగాలు ఇద్దారంటే ఉన్న పరిశ్రమలే మూతపడిపోవటం, మరి ఏ రకంగా చూసినా కానీ వ్యాపారస్తులు పడినటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. దానిలో నేను ఒకడిని. ఇది ఎందుకు చెప్తాను ఒకసారి మీరు వినండి. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అమ్ముకునేవాడిని. స్థలాలు, బిల్డింగ్లు అవి కట్టి అమ్ముతాం, స్థలాలు అమ్మటం ఆ వ్యాపారం. ఈ 5 సంవత్సరాల్లో నాతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి నాలాగా వ్యాపారం చేసే వాళ్ళందరూ చాలా కూడా 100కు 100 మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఆ టైంలో సర్లే నా దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ అంతా కూడా ఒక 6 నెలల స్కీమ్ లాగా పెట్టి ఆ స్కీమ్లో రిలీజ్ చేద్దారని చెప్పి నేను ఒక స్కీమ్ డిజైన్ చేసి ఆ డిజైన్ ఎంప్లాయీస్ ఉపయోగించుకుంటారు అని చెప్పేసి ఒక సదుద్దేశంతో నేను ఈ స్కీమ్ డిజైన్ చేసి ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, నేను నిజంగా షాక్ తిన్నా, నాకు కూడా తెలియదు అప్పుడు దాకా.
ప్రతి నెల పాత గవర్నమెంట్లో కానీ ఇప్పుడు వరకు కూడా 1వ తారీఖు, 2వ తారీఖు, 5వ తారీఖు లోపల మా అకౌంట్లో జీతాలు పడేయండి. ఆ జీతం తీసుకొచ్చి ఇంట్లో నా భార్యకి, పిల్లలకి, పెద్దవాళ్ళకి ఇచ్చేవాళ్ళం అండి. ఆ జీతం డబ్బులతో ఇల్లు గడుపుకొని మేము ఇన్సూరెన్సులు కట్టుకోవాలన్నా, లేకపోతే మేము ఏదైనా హౌసింగ్ లోన్ తీసుకోవాలన్నా, ఏదైనా బ్యాంక్ లోన్లు ఉంటే కనుక మేము బ్యాంక్ లోన్ కట్టుకునేవాళ్ళం. గత ప్రభుత్వంలో నెల నెల జీతాలు వేయక 15వ తారీఖు, 20వ తారీఖు, 25వ తారీఖులు వేయటం వల్ల మేము బ్యాంకులో తీసుకున్నటువంటి అప్పులన్నీ కూడా మేము టయానికి కట్టకపోవటం వల్ల మా బ్యాంకులో మేము తీసుకున్నటువంటి లోన్స్ అన్నీ కూడా చెక్ బౌన్స్ అయిపోయినాయండి, మాకు ఎవరికి లోన్లు పుడతలేదండి అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడు చెప్తున్నటువంటి సందర్భం. ఉద్యోగస్తులు కూడా బ్యాంకులో లోన్లు పుట్టట్లా గత ప్రభుత్వం వల్ల. ఏమన్నా మీకు నేను చెప్పింది ఏమైనా అర్థమైందా? నేను వ్యాపారం చేసుకున్నాను వస్తేనే టయానికి మనకి జీతాలు అందుతాయి, మనం కుటుంబం చక్కగా ఉంటుంది, మన పిల్లలు బాగా చదువుకుంటారు, చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతోనే మన చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలో అంత మెజార్టీ అన్ని సీట్లు ఇవ్వడం జరిగింది. దానిలోనే మన ఏలూరు నియోజకవర్గంలో 63,000 చిల్లర ఓట్ల మెజార్టీతో బడేటి చంటి గారిని కూడా గెలిపించుకోవడం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, ఇటువంటి పరిస్థితులు, ఈ గడ్డు పరిస్థితులు అనుభవించి 5 సంవత్సరాలు చంటి గారిని మేము, చంటి గారు పిలవంగానే మేమందరం కూడా కార్పొరేటర్లు జాయిన్ అయ్యి మీరు చేసేటువంటి అభివృద్ధిలో, గవర్నమెంట్ చేసేటువంటి అభివృద్ధిలో మా వంతు సహకారంగా కూడా ఏలూరు కార్పొరేషన్లో మీరు ప్రవేశపెట్టినటువంటి ప్రతి బిల్లుని కూడా మేమందరం కూడా ఆమోదం చేయడానికి మీ అందరికీ మేము సహకారంగా ఉంటామని చెప్పి ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి ప్రతి పని కూడా డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు మేము కార్పొరేషన్ పరంగా అధికారుల్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అన్ని పనులు కూడా చేసుకుంటూ రావడం జరిగింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేశారు, అవన్నీ కూడా చారిటబుల్.
ఇంకో విషయం కూడా మీకు తెలుసు, విజయవాడలో ఆయన హెలికాప్టర్ పైనుంచి వెళ్తుంటే కిందనే ట్రాఫిక్ ఆపేసేవాళ్ళు. హెలికాప్టర్ పైనుంచి వెళ్తుంటే కిందన ట్రాఫిక్ ఆపేసేవాళ్ళు పోలీసులు. మీకు తెలుసు కదా ఆ విషయం. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు వరదలు వస్తే చెప్పండి? చెప్తున్నారు తమ్ముడు, బురదలో దిగారు, నీళ్ళల్లో దిగారు, పడవెక్కారు, ప్రజల దగ్గరికి వెళ్ళారు, నేనున్నానని చెప్పారా? చూసారా మీరందరూ? ఏమ్మా చూసారా? మరి ఇప్పుడు చెప్పండి, ఇదివరకు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి మీలో ఎవరైనా ఒకళ్ళు వచ్చి చెప్తే మన ఎమ్మెల్యే గారికి కూడా తెలుస్తుంది, ఇక్కడ సమస్యలు కూడా తెలుస్తాయి. మీరు ఇదివరకటి ఎమ్మెల్యేని కూడా చూసుంటారు, 6 డోర్లు 7 డోర్లు వెళ్తే దర్శనం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మీరు చూస్తున్నారు, ఈయన ఉదయం నుంచి కూడా ఏదైతే మీకు ఆ రోజు హామీ ఇచ్చారో అందుబాటులో ఉంటానని, ఆ హామీ ప్రకారం ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మీకు ఏ సమస్య ఉన్నా సరే పరిష్కారం చేయడానికి మీకు అందుబాటులో ఉంటున్నారా లేదా? తేడా ఉందా తల్లి?
దాన్ని బట్టే మన ప్రభుత్వం ఎలా ఉందో తెలిసేది. అలాగే ఎప్పుడు కూడా ప్రభుత్వం ఎప్పుడు ఇందాక సార్ అన్నట్టు బయట నుంచి బయట నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు మాత్రం మన రీసెంట్గా జరిగిన విజయవాడలో బురదలో తిరిగి అతని వయసుతో కూడా లెక్క చేయకుండా దగ్గర దగ్గర 75 సంవత్సరాలు 73 సంవత్సరాలు వచ్చి కూడా బురదలోంచి వెళ్ళి పేదలకు సహాయం అందించారంటే అంతకన్నా మహానుభావుడు ఎవరు ఉండరు. కష్టకాలంలో ఉన్న భగవంతుడు ఆదుకున్న వాళ్ళే భగవంతుడు. ఆ టైంలో కూడా దేవుళ్ళ వచ్చి మనల్ని ఆదుకున్నారంటే భగవంతుడు ఎక్కడా లేడు, ఆయనలోనే ఉన్నాడు. మన అందరినీ కూడా ఆదుకున్నారు.
పెద్దలందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వానికి ఇప్పటికీ చాలా తేడా ఉందండి. ఈ రోజున వరదలు వచ్చి విజయవాడ వరదలు వస్తే చంద్రబాబు నాయుడు గారు బోట్ వేసుకొని నిద్రాహారం లేకుండా వాళ్ళ అబ్బాయే కానీ అందరే కానీ అధికారులే కానీ చాలా అందరూ అక్కడే ఉండి పడిగాపులు కాసి మా భోజనాలే కానీ వాళ్ళకి ఏం కావాలో అన్నీ కూడా ఇచ్చారండి. అంతటి నాయకులు ఎవరుంటారండి ఈ రోజుల్లోని? పేద ప్రజలను ఆదుకోవడానికి అంత ఇదిగా ఎవరు వస్తారండి? అసలు ఎవరికి ఏం కావాలో, ఎవరు లాస్ అయిపోయారో, ఎవరు చేశారో అంత మంచి నాయకుడు రాబట్టే ఈ రోజు వెనకాల అంత మంచి నాయకులు వచ్చారండి. దానికి తోడు మన ఎమ్మెల్యే గారండి, మన ఏలూరు ఎమ్మెల్యే గారు, ఆ ఎమ్మెల్యే అర్ధరాత్రి తలుపుకొట్టినా కూడా ఇల్లు లేస్తున్నారండి. అలాంటి నాయకులు ఎంచుకున్నారండి. 3 కోట్లు అయినాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడికి వెళ్తుందో ఆలోచించుకోండి. మనకు ఉద్యోగాలు కావాలన్నా, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నా ఏదైనా సరే మన చంద్రబాబు నాయుడు ఉండాలి. మనకి ఆడాలి కావాల్సిన చోట డబ్బు కాదండి ముఖ్యం, డబ్బు కాదు, మన పరిపాలన, మన పిల్లల గురించి ఆలోచించండి, మన పిల్లల ఉద్యోగాల గురించి ఆలోచించండి, మన పెద్దలు ఎవరి మీద ఆధారపడకుండా ఆలోచించండి. నాకు ఇంకా రావాలందండి, ఇంకా ఇంతవరకే నా ఉద్యోగం.
ఇది మంచి ప్రభుత్వం అని తెలియజేయడానికి మూడు కారణాలు చెప్తానమ్మా. ఏంటంటే గత ఎలక్షన్స్ ముందు ఇదే వార్డులో మేము వచ్చాం మీటింగ్ చెప్పడానికి. ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడుతుందో 3000 పెన్షన్ని కూడా 4000 చేస్తాం, వెంటనే చేస్తాం. అలాగే 3000 పెన్షన్ నుంచి పోయిన మార్చి నెల నుంచి మేము స్టార్ట్ చేసుకుంటూ 4000 పెన్షన్ మేము చేస్తామని చెప్పేసి ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుని జూలై నెలలో 1వ తారీఖుకి మీకు 7000 పెన్షన్ వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? వచ్చిందంటే చేతులు ఎత్తండమ్మా. 7000 పెన్షన్ వచ్చిందా అందరికీ?
మరి అందుకున్నారు. మరి గత ప్రభుత్వం 3000 పెన్షన్ చేస్తానన్నారు. 250 రూపాయలు 250 రూపాయలు 5,000 పాటు పెంచుకుంటూ వెళ్ళాడు. మేము అలా చేయలేదు. వచ్చిన నెలలోనే పార్టీలో వచ్చిన నెలలోనే మీకు 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. 4,000 పెన్షన్ చేస్తాం. అలాగే మన ఏలూరుకి ఎప్పటి నుంచో ఒక కల ఉంది, శనివారపేట కాజ్వే బ్రిడ్జ్ వేయాలి అని చెప్పి. గత పాలకులు ఎవరు కూడా కనీసం ఆలోచన కూడా చేయలే. చంటి గారు ఈరోజు అధికారంలోకి రాగానే, మొన్న చంద్రబాబు నాయుడు గారు రాగానే ఆయనతో మాట్లాడి చెప్పించి మనకు కాజ్వే, శనివారపేట కాజ్వే బ్రిడ్జ్ అనౌన్స్మెంట్ చేయించారు. 15 కోట్ల రూపాయలు పెట్టి అనౌన్స్మెంట్ చేయించారు. మరి ఇది మంచి ప్రభుత్వం కాదా? అలాగే మహిళలందరికీ ఉచితంగా 3 గ్యాస్ బండ్లు ఇస్తామన్నారు. దీపావళి నుంచి ప్రతి ఇంట్లో వెలుగు, దీపాలు వెలుగులు వెలగాలని చెప్పేసి అన్న ఆలోచనతో దీపావళి నుంచి 3 గ్యాస్ బండ్లు ఇవ్వడానికి కూడా ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు మరి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఉచిత బస్సులు ఇలాంటివన్నీ కూడా ఎన్ని పథకాలు కూడా మేము అమలుపరచడానికి, సూపర్ 6 పథకాలన్నీ అమలుపరచడానికి గవర్నమెంట్ అంతా కూడా చేస్తుంది. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ మంచి గవర్నమెంటా కాదా చెప్పాలమ్మా గట్టిగా? ఎవరి దగ్గర మాట
లో మరి జరుగుతున్న సందర్భంగా మరి వేదికను అలంకరించిన బీజేపీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే ఈ డివిజన్ ఇన్ఛార్జీలకు, అలాగే మా అబ్జర్వర్ గారికి, అలాగే ఈ సమావేశానికి ఇచ్చేసిన డ్వాక్రా గ్రూప్ సభ్యులు, మహిళా సంఘాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే కొత్తగా మా పార్టీలోకి విచ్చేసిన కార్పొరేటర్లు, అలాగే మా డివిజన్ ఇన్ఛార్జీలు అందరికీ కూడా నమస్కారాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇది మంచి ప్రభుత్వం అని ఇందాక మట్టి, ఎందుకంటే ఎలక్షన్లో వచ్చినప్పుడు అదే పనిగా సమస్యలు చెప్పారు, ఎప్పుడు మైకేస్తే ఇదని చెప్పి. మీకు ఇంటింటికి వచ్చినప్పుడు కూడా నేను చెప్పా, లోగడ కూడా తెలుగుదేశం పార్టీ మీకేమీ అన్యాయం చేయలేదనే చెప్పా, మీరు అందరూ నమ్మారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకంటే ఎక్కువ చేస్తాను ఉద్దేశంతో మీరు లోగడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఓటేశారు. అబ్బో ఇంతకంటే గొప్పగా చేస్తాను ఉద్దేశంతో నేను చెప్పాను, అన్నం కాదు కదా అన్నం దగ్గర ప్లేట్ కూడా లాగేశాడని చెప్పి మీరు అందరూ కూడా నమ్మారు. అది నమ్మబట్టే మీరు 63,000 మెజార్టీని ఇచ్చారు. మీరు మెజార్టీ ఇచ్చారు, నన్ను భయపెట్టారు. ఇంత మెజార్టీ ఇచ్చిన తర్వాత ప్రజలకు నేనేం పని చేయాలనే దానికి కూడా నేను భయపడే పరిస్థితి మీరు తీసుకొచ్చారు. ఇందాక ఆవిడ మాట్లాడింది, చక్కగా మాట్లాడింది, ఏం జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా చేశారు. చెత్త పన్ను తీసేయటం అనేది ప్రతి ఒక్కరికి కూడా పార్టీలకు అతీతంగా ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వేసినా వేయకపోయినా ఓటు మంచి పని జరిగిందా లేదా అనేది ఒక్కసారి ఆలోచించుకోగలిగితే మీ అందరికి కూడా తెలుస్తుంది. అలాగే మొన్న ఒక 2 సంవత్సరాలు పోయిన తర్వాత అలా చేయొచ్చు పని, కానీ వచ్చిన వెంటనే కూడా 10 రోజులు కూడా అధికారులు ఏదైతే గత ప్రభుత్వంలో అలసత్వంతో ఏదో చెయ్యొచ్చులే అని ఊరుకుంటారన్న ఉద్దేశంతో 10 రోజులు కూడా కలెక్టర్ ఆఫీస్లో ఉండి 10 రోజుల్లో విజయవాడని సాధారణ పరిస్థితికి తీసుకొచ్చి రాష్ట్రంలో ఏం జరిగినా సరే ప్రజలకి నేనున్నానని ధీమాను చేయబట్టి మీ రోజున ఎవ్వరు మాట్లాడట్లా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు అనే ఉద్దేశం. అది నిజం కాబట్టి మీ నోట్లోంచి మాట రావట్లా. అలా మా చోడే వెంకటరత్నం గారు అంటున్నారు, ఏదైతే మీకు సూపర్ 6 ప్రకారం ఇచ్చామో హామీలు అన్ని ఒక్కొక్కటిగా డిసెంబర్ నాటికి అన్ని నెరవేర్చి తీరుతామని సభాముఖంగా మీ అందరికి కూడా చెప్తున్నా.
ఆ విపత్తుకి ప్రతి ఒక్కరికి కూడా 18 ఏళ్ళు నిండోళ్ళకి 1500 చొప్పున ఇస్తా ఉన్నామో, ఆ విపత్తు రాకపోతే అది కూడా ఇవ్వటం జరిగేది. ఒకరోజు అటు ఇటు అవ్వచ్చు, కానీ అన్న మాటని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు తప్పడు కాబట్టి ఆ రోజున కూడా మేము ఎలక్షన్లో తిరిగి మీకు మేలు జరుగుద్దని చెప్పాం. ఏదైతే మాట పెన్షన్ అని అన్నారో, అలాగే అన్నా క్యాంటీన్లు అన్నారో ఇమీడియట్ గా తీసి గ్యాస్ బండను కూడా మరి ప్రకటించి, అలాగే కొత్త పెన్షన్లు ఆవిడ ఎవరో అడిగింది, వాళ్ళ భర్త చనిపోతే 4 నెలలు అయింది, అక్టోబర్ 2కి యాప్ ఓపెన్ అవుద్ది. కొత్త పెన్షన్లు కానీ అర్హత ఉన్న వాళ్ళు ఇది వరకు ఎవరైతే తీసేశారో కానీ, ఎవరైతే భర్త చనిపోయి భార్యకి రాలేదో అన్నీ కూడా అక్టోబర్ 2 కాడి నుంచి 15 రోజుల్లోపు అన్ని ఎంట్రీ జరుగుతాయి. నవంబర్ నుంచి వాళ్ళకు కూడా పెన్షన్లు రావడం జరుగుతుందని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే లోగడ ఎవరైతే మీ అందరికి కూడా చెప్పాం, ఇల్లు కట్టినప్పుడు 35,000 రూపాయలు మీ దగ్గర నుంచి అన్యాయంగా తీసుకున్నారనే ఉద్దేశంతో ఆ 35,000 రూపాయలని కూడా రానున్న నెలల్లో మీ అందరికీ కూడా ఎవరు 35,000 వాళ్ళకి ఇప్పించడం జరుగుద్ది. ఇల్లు అయిపోయిన వాళ్ళు ఇల్లు తీసుకోండి, ఇల్లు అవన్న ప్రతి ఒక్కరిది కూడా 35,000 రూపాయలు మీకు రిటర్న్ ఇప్పిస్తాం. మీరు దాని గురించి భయపడిన అవసరం నా దగ్గర కొంతమంది వచ్చి తిరుగుతున్నారు. ఈ 100 రోజుల్లో ఏదైతే చెప్పామో మీ అందరికీ ఇంకోటి కూడా తెలియాలి, వర్షాకాలంలో ఎప్పుడు కూడా కొత్తపేట అంతా కూడా నీళ్లు వచ్చాయి, విజయవాడ నీళ్లు వచ్చినాయి, మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా నీళ్లతో మునిగిపోయింది. మనకు కూడా అంత వర్షాలు పడినాయి. కానీ నేను రాంతోటే మరి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు గారిని వాళ్ళందరినీ కోరి ముందు ఏదైతే పూడికలు తీస్తే మనకి వర్షాకాలం రాబోయేదని చెప్పి ఆలోచించి పూడికలు తీయకపోవడం వల్ల మీకు ఏదైనా అరగంట గంట నీళ్లు నిలబడ్డాయేమో కానీ ఎవ్వరు కూడా నీటిలో నడిచే పరిస్థితి లేకుండా ఏలూరు నియోజకవర్గం ఉందంటే ముందు చూపుతో చేసిన పని అనేది మీరు అందరూ కూడా గ్రహించాలి. అలాగే ఎప్పుడు కూడా ఆలోచనతో తప్పనిసరిగా ఏలూరుని అభివృద్ధి చేసుకోవడానికి మనం ముందు ముందు కూడా రేపొద్దున నన్ను గెలిపించడంతో పాటు మీ బాధ్యత అయిపోలా. నేను ఏదైతే నిరంతరం మరి పాటు పడుతున్నావో, మరి చంద్రబాబు నాయుడు గారు అంటే ఇవాళ ఆదివారం అయినప్పటికీ మా వాళ్ళు అందరూ అనుకుంటున్నారు ఆదివారం అయినా ఇది సెలవు ఉంటారా బాబు, మా అందరిని కూడా తీసుకొచ్చారని. ఆదివారం పూట కూడా మధ్యాహ్నం నేను 2ంటికి ఇంటికి వెళ్తే 2:30 కాడి నుంచి 4 గంటల వరకు టెలికాన్ఫరెన్స్ చంద్రబాబు నాయుడు గారు మా క్లాస్ స్పీకర్. ఎవరైతే కార్యక్రమాలు చేయట్లేదో ప్రజలకి జరిగిన వివరించకపోతే ఎలా తెలుస్తుంది అనేది నేను ఎలక్షన్లో కూడా చెప్పా. ఒక తండ్రి స్థానంలో ప్రతి ఒక్కరిని కూడా ఒక కుటుంబ సభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని చూసుకుంటారని అదే బాధ్యతగా మొన్న వచ్చినప్పుడు చూసుకున్నాడు. ఎవరికి కూడా మీకు ఇందులో ఒక బస్సులో ప్రయాణం చేసేటప్పుడు ఒక లేట్ అవ్వచ్చు కార్యక్రమం, ఎందుకంటే మీరు ఎవరు చాలా మంది ఇందులో బస్సులో ఎక్కేవాళ్ళు 70% మంది వెళ్ళరు, ఏ బస్సు ఎక్కి వెళ్ళే వాళ్ళు ఏముండదు, 30% ప్రతి వాళ్ళు కూడా కారు, ఆటో, స్కూటర్ల మీద వెళ్తున్నారు తప్పితే బస్సు ఎక్కే వాళ్ళు 30% మందే ఉంటారు. ఒక్కొక్కటిగా మీ అందరికీ నెరవేరద్ది. ఏదైనా ఒకటి లేట్ అయినంతలో అది చెడు కాదు, మనకు జరిగే పరిస్థితులు బట్టి రేట్లన్నీ తగ్గినప్పుడు కానీ, ఇప్పుడు అన్నా క్యాంటీన్లు పెట్టారు, ఇది వరకు లేవు. ఈ రోజున ఎవరైనా భోజనానికి ఇబ్బంది పడేవాళ్ళు ఇమ్మీడియట్గా వెళ్ళి అక్కడ తినడానికి అవకాశం వచ్చింది. అలాగే ఇందాక అమ్మాయి వచ్చేటప్పుడు ఒకటి ఆవిడని అడుగుతుంటే నేను ఎంఎస్సి బీఈడి చదివానండి అన్నది. మరి డిఎస్సి ఇచ్చారమ్మా తప్పనిసరిగా అంటే నేను రాస్తున్నాను, నేను బెస్ట్ ఆఫ్ లక్ అమ్మా, నీకు ఆ ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాను. అంటే ఒక నిరుద్యోగికి ఉద్యోగం వస్తుందన్న ఆశ ఉంది. ఎవరైనా భోజనం మనం తినలేకపోతామో, రేపు పని దొరకపోద్ది అనుకుంటే అన్నా క్యాంటీన్ మనకు ఉంది కదా అనే ధీమా ఉంది. అలాగే ఏదైనా అన్యాయం జరిగినా మనకి ప్రభుత్వం ఉంది, మంచి ప్రభుత్వం, మనకు అన్యాయం జరగకోకుండా చూసుకుంటారనే ధీమా ఉంది. ఇదివరకు మీరు ఎవరు కూడా బయటికి ఏది మాట్లాడలేకపోయారు. ఎందుకంటే ఫస్ట్ 2 సంవత్సరాలు మాట్లాడాల, చివరి 3 నెలలే మీరు గలం ఇప్పారు. ఈ రోజున దేనికైనా సరే మీకు స్వేచ్ఛాయుతమైన జీవితం, ఎవరైనా సరే ప్రశ్నించే హక్కు ఉంది. మీకు మైక్ ఇచ్చాం, మీరు ఏదైనా మాట్లాడచ్చు, మేము తప్పు చేస్తే కూడా మాట్లాడచ్చు. నిరంతరం మీకోసం అయ్యే పని అంటే ఎంత పని చేసినా ఆకాశాన్ని నేను ఎలా కద్దుకోలేనో మీ అందరికీ పని చేయాలన్నా కూడా నా వల్ల అవ్వదు. కానీ మీలో ఏ ఒక్కరికి కూడా అన్యాయం లేకుండా చూసే బాధ్యత మట్టుకు నేను ఉన్నా. ఎప్పుడు వచ్చినా సరే మీకు ఏదైతే నా ఫోన్ నెంబరు ఆన్ చేసే ఉన్నిస్తానని అన్నానో అదే విధంగా 100 రోజుల పాటు ఒక్కరోజు కూడా ఊరు వదలకోకుండా మీ అందరికీ కూడా నేను ఫ్లెక్సీలు నేను ఎప్పుడు ఇచ్చాను. ఎప్పుడైనా సరే ఎక్కువ పనులు చేసినప్పుడు ఈ పని ఎవరు చేశారంటే మీకు ఆటోమేటిక్గా మీకే తెలుస్తుంది. ఆ విధంగా చేసి మీ అందరిలో మన్ననలు పొందుతానని, అలాగే మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే ఎవరిని మీరేం సంప్రదించలేదు. ఇదివరకు ఏ విధంగా చెప్పానో మీకు ఇక్కడ డివిజన్ ఇన్ఛార్జ్ కానీ వీళ్ళు కానీ ఉంటారు. వీళ్ళు మీకు అందుబాటులో ఒకవేళ ఏదైనా దొరకకపోయినా మీకు కాలం ఏదైతే గేటు దాటితే మా ఇల్లు. అందరూ కూడా ఎప్పుడైనా సరే నిరంతరం పొద్దున్న 6:30 కాడ నుంచి సాయంత్రం 9:30 వరకు మీరు ఎప్పుడైనా రావచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు అత్యవసర పరిస్థితి వస్తే 11 అయినా 12 అయినా 1 గంట అయినా నాకు ఫోన్ చేయొచ్చు. నా ఫోన్ ఎప్పుడు ఎత్తుతానే ఉంటా, మీరు ఏం ఇబ్బంది పడవలసిన పని ఏం లేదు. నాకు ఫోన్ చేస్తున్నాననే బాధ కూడా మీరు నేనేం పడను. ఏ టైంలో ఎప్పుడు ఏది వస్తుంది అనేది మీ అందరికీ కూడా తెలియదు కాబట్టి ఎవరైనా సరే చేయొచ్చు. ఎందుకంటే నేను రాకపోయినా ఎవరో ఒకరు పురమాయిస్తా. అందరికీ కూడా ఏలూరు నియోజకవర్గంలో ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకోకుండా ఉండాలనేది నా ధ్యేయం. ఎందుకంటే సమస్య లేని ఏలూరును చూడాలని అనుకుంటున్నా, అది జరిగే పని కాదు. కానీ ఎంతవరకు తగ్గించగలిగితే సమస్యలను అంతవరకు తగ్గించవలసిన బాధ్యత నా మీద ఉంది. ఆ బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి దానికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి ఎవరైతే మా నాయకులు ఉన్నారో చాలా మంది మరి చాలా ఆశలతో ఉంటారు. ఎందుకంటే న్యాయం అయితే జరగదు, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్దని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.